మన అందరి ఇళ్ళల్లోనూ ఏవైనా కొంటూ ఉన్నప్పుడు ఇలాంటి అట్టపెట్టెలు వస్తూనే ఉంటాయి కదండి. ఎక్కువగా ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి. వీటితో ఈరోజు మీకు 5 ఐడియాస్ అయితే షేర్ చేస్తానండి. ఈ 5 ఐడియాస్లో ఏ ఒక్కటి మీకు యూజ్ అయినా కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ ఐడియా అయితే చూసేద్దాం. ఒక అట్టపెట్టెని తీసుకుని ఓపెన్ ఉన్న వైపు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లాస్టర్ వేసుకుని క్లోజ్ చేసుకోవాలండి. అంటే చుట్టూ ప్లాస్టర్ వేసుకోవాలి. ఇప్పుడు పై వైపు ఉన్న అట్ట ముక్కని కట్ చేసుకోవాలి. బ్లేడ్తో కట్ చేస్తే చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. ఇప్పుడు ఒక అట్ట ముక్కని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్లో చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కొన్ని పీసెస్ అయితే కట్ చేసుకున్నాను మనం తీసుకున్నటువంటి అట్టపెట్టెకి సరిపడే విధంగా. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి కొంచెం గ్యాప్ తీసుకుంటూ గ్లూగన్ హెల్ప్ తోటి అతికించేసుకోవాలి. ఫెవికాల్తో కూడా అతికించుకోవచ్చండి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం గ్లూ అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ తీసుకుని అట్టపెట్టె పైన టిష్యూ పేపర్ని పెట్టుకుని దీనిపైన మనం గ్లూ వాటర్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని స్ప్రెడ్ చేస్తే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేస్తే ఈ టిష్యూ పేపర్ అనేది ఈజీగా అతుకుపోతుంది. ఇదే విధంగా ఇంకొక టిష్యూ పేపర్ కూడా వేసుకుని మొత్తం అట్టపెట్టె చుట్టూ వచ్చే విధంగా చూసుకుని పైన గ్లూ వాటర్ తోటి వీడియోలో చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత నేను వైట్ కలర్ యాక్రిలిక్ పెయింట్ తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్స్ అయితే మీరు పెయింట్ అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వైట్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నానండి. మొత్తం అట్టపెట్టె చుట్టూ కూడా ఈ వైట్ కలర్ పెయింట్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత వేసుకుంటే త్వరగా అయిపోతుందండి వేసుకోవడం అనేది. వైట్ కలర్ మొత్తం వేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న స్క్వేర్ షేప్లో పీసెస్ అయితే అతికించాం కదండి, ఓన్లీ దానిపైన మాత్రమే ఈ పింక్ కలర్ అనేది వేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రష్ తోటి కంప్లీట్గా కాకుండా ఓన్లీ దానిపైన వచ్చే విధంగా చుట్టూ అట్టపెట్టె చుట్టూ కూడా ఇదే విధంగా వేసుకుంటున్నాను. ఇలా మీ దగ్గర ఉన్నటువంటి కలర్స్ తోటి మీకు నచ్చిన విధంగా మీరు డెకరేట్ అయితే చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా easy and beautiful flower vase అయితే రెడీ అయిపోయింది. ఐడియా నెంబర్ 2, మరొక అట్టపెట్టెని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పై వైపునైతే కట్ చేసుకుంటున్నానండి. చుట్టూ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద వైపు ఊడకుండా ఉండడం కోసం గ్లూగన్ అయితే వేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా వేసుకుంటే కింద వైపు స్ట్రాంగ్గా ఉంటుంది ఊడకుండా. ఇప్పుడు నేను ఒక కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి, బ్లౌజ్ పీస్ ఇది. మనం కాటన్ చీరల్లో వచ్చేటువంటి బ్లౌజ్ పీసెస్ వాడాం కదా, సో వాటిని నేను ఇలా యూజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు గ్లూగన్ నేను ఎక్కడైతే అప్లై చేశానో అక్కడ మాత్రమే అతికించుకోవాలండి. అది కూడా తీసుకున్నటువంటి క్లాత్ని రివర్స్లో పెట్టి అతికించుకోవాలి.
ఇలా చుట్టూ అతికేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేయాలండి. మొత్తం గ్లూ అయితే అప్లై చేయకూడదు, ఓన్లీ చివర మాత్రమే అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత దీన్ని రివర్స్ తిప్పేసుకోవాలి. రివర్స్ తిప్పేసుకుని లోపల వైపుకి మొత్తం మిగిలిన క్లాత్ అంతా కూడా లోపల వైపు పెట్టేసుకుని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది కూడా బ్లౌజ్ పీసేనండి, కాటన్ చీరలో వచ్చే బ్లౌజ్ పీసే. దీన్ని కూడా cardboard కి సరిపడా పీస్ ముందుగానే కట్ చేసుకుని రివర్స్లో పెట్టి అతికించుకోవాలండి. ఓన్లీ వార మాత్రమే అతికించుకోవాలి, మొత్తం అతికించకూడదు. జస్ట్ నేను లైన్గా ఫ్యాబ్రిక్ అనేది అతికించుకుంటున్నాను కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా సేమ్ అదే విధంగా అతికించుకోవాలి. ఇలా చుట్టూ అతికించేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం కింద వైపుకి రివర్స్ చేయాలన్నమాట. అందుకే తిరిగేసి మనం అతికించుకుంటున్నాము. రివర్స్ చేసేటప్పటికి కరెక్ట్గా కిందకు వస్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. అయితే ఇది కదలకుండా ఉండడం కోసం నేను కొంచెం గ్లూ కూడా వేసేసుకుని చుట్టూ దాని తర్వాత ఈ క్లాత్ అనేది రివర్స్ చేసుకుంటున్నాను. ఇలా అయితే క్లాత్ మనకి జరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ అంతటిని కూడా ముడతలు లేకుండా కిందకి వీడియోలో చూపిస్తున్న విధంగా లాగేసుకోవాలండి. తర్వాత మిగిలిన క్లాత్ని వెనక వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసుకుని గ్లూ గమ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మరొక రెండు అట్ట ముక్కలు తీసుకున్నాను. వీటికి కూడా నేను క్లాత్ అనేది వేసేసుకున్నానండి. ఇప్పుడు ఒకటి వచ్చేసి నేను కింద వైపున పెట్టుకున్నాను, ఇంకొకటి వచ్చేసి మధ్యలోకి పెట్టుకున్నాను. కరెక్ట్గా ఎంతైతే వస్తుందో కొలుచుకుని దాని ప్రకారం అట్ట ముక్కను కట్ చేసుకుని క్లాత్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు గ్లూ గన్ హెల్ప్ తోటి మధ్యలోని అతికించేసుకున్నాను. ఇది నాకు కొంచెం ఎంటీగా అనిపించి నా దగ్గర వైట్ కలర్ లేస్ ఉంటే దాన్ని చుట్టూ కూడా గ్లూగమ్ పెట్టేసుకుని అతికించేసుకున్నానండి. అలా కింద వైపున అలాగే పై వైపున కూడా మొత్తం వేసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని మీరు మల్టీపర్పస్ కింద వాడుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, ఒక పెద్ద అట్టముక్కను తీసుకున్నాను. కార్నర్ నుంచి టేప్ పెట్టుకొని అక్కడ నుంచి ఒక 10 ఇంచెస్కి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా మార్క్ చేసుకుంటున్నానండి. 10 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎలా అయితే మార్క్ చేసుకుంటున్నామో అలా డ్రా చేసుకుని అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలాంటివి నేను 2 పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకదానికొకటి గ్లూగన్ హెల్ప్ తోటి అతికించేసుకోవాలి. ఇప్పుడు దీని పొడవు 10 ఇంచెస్ ఉంది కాబట్టి 10 ఇంచెస్ పొడవులో 2 అట్టముక్కలను కట్ చేసుకున్నాను. వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్ ఉండేలాగా. ఈ సర్కిల్ వచ్చేసి 16 ఇంచులు ఉందండి. 16 ఇంచుల పొడవులో ఇంకొక అట్టముక్కను కట్ చేసుకున్నాను. వెడల్పు మాత్రం 4 ఇంచెస్. ఇది ఇప్పుడు ఈ 16 ఇంచెస్కి అట్టముక్క కట్ చేసుకున్నాం కదండి. ఇది ఈజీగా అతుక్కోవడం కోసం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా రౌండ్ అయిపోతుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి అట్ట ముక్కల్ని ఈ రెండు వైపులా అతికించేసుకోవాలి. అలాగే ఈ రౌండ్ షేప్లో కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించేసుకోవాలి.
ఇప్పుడు దీనికి గిఫ్ట్ పేపర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా తయారు చేసిన తర్వాత వేసుకోవడం కష్టం అనుకుంటే ముందే అన్నిటికీ గిఫ్ట్ పేపర్ వేసుకుని తర్వాత అతికించుకోవచ్చు. ఇప్పుడు దీని వెనకాల నేను స్ప్రే బాటిల్స్కి వచ్చేటువంటి మూతలు తీసుకుని మూడు వైపులా పెట్టుకుని గ్లూ గన్ తోటి అతికించేసుకున్నాను. ఈ స్ప్రే బాటిల్స్ ప్లేస్లో మీ దగ్గర ఏ ఉంటే అవి సమానంగా ఉన్నవి ఏవైనా కానీ తీసుకుని అతికించుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. ఐడియా నెంబర్ 4, మరొక పెద్ద అట్టముక్కను తీసుకుని ప్లేట్ హెల్ప్ తోటి ఇలా రౌండ్గా సర్కిల్ చేసుకుంటున్నానండి. ఇలా 2 రౌండ్స్ అయితే గీసుకున్నాను. ఎలా అయితే గీసుకున్నామో అదేవిధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అట్ట ముక్కని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా మజ్జిగ వచ్చే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు అట్ట ముక్కల్ని ఒకదానికొకటి గ్లూగన్ హెల్ప్ తోటి అతికించేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి అట్ట ముక్కకి చుట్టూ కూడా ఈ మాస్క్ టేప్ అయితే అతికించేసుకోవాలండి. అలాగే మనం సగం కట్ చేసుకున్నాం కదా మూన్ షేప్లో, దానికి కూడా ఒకవైపు మాత్రం ఈ మాస్క్ టేప్ అయితే అతికించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ సర్కిల్ మధ్యలో వచ్చే విధంగా గ్లూగన్ హెల్ప్ తోటి వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు నచ్చిన విధంగా పెయింట్ వేసుకోవచ్చండి. నేనైతే పికాక్ గ్రీన్ అలాగే రాణి పింక్ కలర్ తీసుకుని బేస్ మీద మొత్తం కూడా పికాక్ గ్రీన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ మూన్ షేప్ ఉంది కదా, దానికి వచ్చేసి నేను పింక్ కలర్ అయితే వేసుకున్నానండి. ఇలా మీ దగ్గర ఉన్నటువంటి అక్రిలిక్ పెయింట్స్ ఏవైనా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని పుష్ పిన్స్ తీసుకుని కింద వైపున వీడియోలో చూపిస్తున్నట్టు 5 కానీ 6 కానీ గుచ్చుకోవాలి. ఈ పుష్ పిన్స్ అనేవి ఎనీ స్టేషనరీలో దొరుకుతాయండి. పుష్ పిన్స్ అని అడిగితే ఇస్తారు. ఒక్కొక్కటి రూపాయి ఉంటుంది. మీరు బాక్స్ పరంగా తీసుకుంటే బాక్స్ 30 రూపీస్ ఉంటుందండి. 50 పీసెస్ ఉంటాయి దాంట్లో. సో చాలా. ఇప్పుడు దీని వెనకాల డబుల్ ప్లాస్టర్ పెట్టేసుకుని మనకు నచ్చిన చోట అతికించుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీ కీ హోల్డర్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇలాంటివి బయట కొనాలంటే చాలా కాస్టే ఉంటాయి. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.